శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. మనం గీతామకరందం గురించి చెప్పుకుంటున్నాం రోజును కొన్ని కొన్ని విషయాలు. నిన్న వైకుంఠ ఏకాదశి గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాం కదా. ఇంకా రేపు వైకుంఠ ఏకాదశి కనుక ఆ ఉత్తర ద్వార దర్శనం, ముక్కోటి ఏకాదశి, దీన్ని ఇలాగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ప్రతి నెలలోనూ కూడా ఒక్కొక్క ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశి విష్ణువుకు చాలా ప్రీతికరమైన రోజు. అందుకని ఏకాదశి ఒక వ్రతంగా ఆచరించే వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక్కొక్క ఏకాదశి అయినా సరే మనం చేయడం వల్ల దాని ఫలితం తెలుసుకుని మనకు ఆ ఫలితాన్ని పొందిన తర్వాతనే ప్రతి వాళ్ళకి అర్థం అవుతుంది. మనకి ఎన్నో ప్రశ్నలు అవతరిస్తూ ఉంటాయి. ప్రతిదానికి ముందు మన సంశయాలు ఎక్కువ. కాబట్టి మనకి ఏమిటంటే మనం మనం కర్మల గురించి మాట్లాడుకున్నాం, ఏ పని చేయకుండా కూర్చుని ఉండకూడదు, అది బద్ధకం కిందకి లెక్క వస్తుంది. మనం చేయవలసినవి చెయ్యాలి. అంతేకాకుండా చాలా మనం లోకంలో ఏం చేస్తున్నాం, వాళ్ళు ఏ కర్మలు చేయకుండా ఉంటున్నాం మేము, అలాగే ఇలాగని ఊరికే ఉంటున్నాం మేము, అని మాకేమీ సంబంధం లేదు, మేమేం తప్పు చేయట్లేదు అనుకుంటారు. కానీ ఏమిటి, మనస్సుతో మాత్రం మూడు లోకాలు తిరిగి వచ్చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎక్కడలేని సమాచారంలో మనసు చేత కెలుక్కుంటూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఏమిటి, వాళ్ళు ఏ కర్మలు చేయకపోయినా కూడా మనస్సు వాళ్ళకి నిర్మలంగా లేదు, వాళ్ళు కర్మలు ఆచరించిన వాళ్ళే అవుతున్నారు. అలాగ అయిపోయి మనసు చేత వాళ్ళు ఆచరించేస్తున్నారు కనుక కర్మకి బద్ధులైపోతున్నారు. అందుకని మనకి భగవద్గీతలో చెప్పినట్టు కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మనసా స్మరన్, అదే ఇప్పుడు నేను చెప్పింది అనమాట. ఇంద్రియాలని బిగబట్టు కూర్చుని మనసు చేత మాత్రం అలా చేయకూడదని చెప్పడం అనమాట. కాబట్టి అది కరెక్ట్ కాదు. ఎవరైతే ఇలా చేస్తున్నాడో వాళ్ళది అలాగ మనస్సు చేత చేసే దాన్ని కూడా పైకేమో మాత్రం నాటకం ఆడుతూ ఉంటాడే వాళ్ళని మిథ్యాచారం అంటారనమాట. అంటే ఆచారం చేస్తున్నట్టు నటిస్తూ ఉంటారనమాట. కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఎవరూ వచ్చి బాగు చేయలేరు, వాళ్ళ మనస్సును వాళ్ళే మరమ్మతు చేసుకోవాలి. కాబట్టి మనసులో ఎటువంటి వాసనలు లేక శుద్ధపరచుకోవాలి. అప్పుడు మనం చేసేది నిజమైన పరమాత్మ యందు భక్తి ప్రేమ, అది మనకి అన్ని రకాల ఉపయోగం అవుతుంది, మన గమ్యం చేర్చడానికి దారి అవుతుంది. ఇహ పర ఇహలోకంలోనూ పరలోకంలో కూడా సమస్త సుఖాలని వాళ్ళు అనుభవించగలుగుతున్నారు కనుక ఈ గీత దానికోసం మనం ఇంత విషయాన్ని చెప్పుకుంటున్నాం. అలాగే మిథ్యాచారం పనికిరాదని కూడా మనకి గీతలో చెప్పారు. మనకి ఎన్నో ప్రశ్నలు అనుమానాలని చెప్పాం కదా, ఏం చేయాలి, ఎలా చేయాలి. అలాగే కూడా రేపు ఈ వైకుంఠ ఏకాదశి గురించి కూడా కొంచెం చెప్పుకుంటున్నాం కనుక, ముక్కోటి ఏకాదశి అంటే మూడు కోట్ల దేవతలు ఉన్నారు మనకి. వాళ్ళందరూ కూడా ఈ ఈ వాళ్ళు అర్చిస్తారని నేను కొంచెం చెప్పాను కదా, దేవతలందరి చేత అర్చింపబడే రోజు, అలాగే కూడా మధుకైటవులు సంహరించిన రోజు ఆ విష్ణువు ఈ భూలోకంలో అందరూ బాధపడుతున్నారని చెప్పి సనక సనందనాదులు వచ్చి చెబితే వాళ్ళు నేను వాళ్ళందరినీ రక్షిస్తాను, ఉత్తర ద్వార దర్శనం గుండా నేను భూలోకానికి వస్తానని చెప్పారు కనుక ఎక్కడైనా కూడా భూలోకంలో రేపు ఆ మహావిష్ణువు వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడికి మనకి దర్శనం ఇస్తాడని భావించాలి. ఎక్కడైనా ఉంటాడు, ఇంటిలోనైనా ఉంటాడు, అన్నిట్లుగానే మన హృదయంలోనైనా ఉంటాడు. మన సమీపంగా ఉన్న పరమాత్మని మనం ధ్యానించగలగాలి, మనం చదవగలగాలి. చదవడం రాకపోతే వినగలగాలి. ఎందుకంటే విష్ణు సహస్రం ఏకాదశి అనేటికి విష్ణు సహస్రానికి ఎక్కువ ప్రాధాన్యత. అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి విభూతి యోగం, ఇదేమిటి విశ్వరూప సందర్శన యోగం, అలాంటి దాన్ని చదవడం వినడం చేసుకోవచ్చు. ఒకటి రెండు శ్లోకాలు చదివినా పోనీ ఇవన్నీ రావండి, మాకు ఏది రాదనుకుంటే ఓం నమో నారాయణాయ, ఇది అష్టాక్షరి మంత్రం అంటారు. ఎన్నిసార్లు అనగలరో అలాగ అనండి. మీలో ఉన్న పరమాత్మకి మీరు దగ్గరగా ఉన్నట్టు ఉండండి. ఇది ఉపవాసము. పైకి మేము ఉపవాసం ఉన్నాము, నీరసం వచ్చేస్తుంది, మేము అది తినకూడదా ఇది తినకూడదా, తినండి, కొద్దిగా తినండి. కడుపు నిండా తింటే నిద్ర వస్తుంది కనుక కడుపు నిండా తినకండి. కొద్దిగా తీసుకొని ఆహారం ఎక్కువగా పరమాత్మకి దగ్గరగా ఉండడం అంటే ఇలాగ నామజపమైనా చేసుకోండి, ఏదైనా చదువుకోండి. మేము సినిమాలు చూసేసామండి అది అలా కాదు. మన పలకాలి, మన నోటితో పలకాలి, శ్రద్ధగా పలకాలి, కూర్చోవాలి, ధ్యానంలో ఉండాలి. చక్కగా చూడండి మనకు ఎలాగా మన మనోనేత్రంలో చూడొచ్చు. విష్ణు సహస్రంలో క్షీరోదన్వత్ ప్రదేశే ఆ శ్లోకం, భూపాదం, ఇలాగా ఛాయాయాం పారిచేత సిద్ధ ప్రతి దాంట్లోనూ భగవంతుడిని మనం కళ్ళు మూసుకుని ఆ శ్లోకం చదువుకుంటున్నా లేదా కళ్ళు తెరిచి చదువుకుంటున్నా కూడా మనకి ఆ పరమాత్మని మన మనోనేత్రం మీద మన హృదయంలో ఆ పీఠం వేసి ఆయన చూడగలగాలి. అలా చూస్తేనే అది నిజమైన ద దర్శనం. అదే ఉత్తర ద్వార దర్శనంగా భావించండి. లేదా బాహ్యంగా కొంతైనా చేయాలనుకుంటే ఓ తులసీ దళం, ఓ పుష్పం, అది తులసి పుష్పం అంటారు, పైన పువ్వులు వచ్చిందని, అది కానీ ఏదో ఒకటి తీసుకొచ్చి మీ పటం దగ్గర మీ ఇంట్లో దేవుడికో సమర్పించండి. మీరు ఆ గుడిలో ఉన్న దేవుడికి అభిషేకాలు చేసినంత ఫలితం దక్కుతుంది. మానసికంగా చేసిన దానికి ఎక్కువ ఫలితం వస్తుంది. మనస్సు చేత చెయ్యండి, మీరు ఎంత చేయగలిగితే అంత చెయ్యండి. ఉపవాసం చెయ్యండి. ఉపవాసం అంటే తగినంత తినండి, పరమాత్మ దగ్గరగా నారాయణ మంత్రంతో కానీ నారాయణ చెప్తే కేనోపాయన లఘున లలిత అదే విష్ణు సహస్రం చదివితే నాకు ఇష్టం పార్వతి చెప్పిందని మనం ఉత్తర పీఠికలో చదువుకుంటాం. కానీ అక్కడ చెప్పింది ఏం చెప్పాడు పరమాత్మ విశ్వ పరమశివుడు ఏం చెప్పాడు? అది ఏమక్కర్లేదు, శ్రీరామ రామ రామేతి రమే, ఇలాగే ఏదో ఒకటి, అది ఇది అని కాదు. రేపు ఇలా జరుపుకోండి, మీకు తగినంత ఆ పరమాత్మకి సమర్పించండి. ఆయనకి పసుపు అంటే, పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అంటే పచ్చటి చామంతి పువ్వులతో ముంచేస్తారు ఈ ముక్కోటి ఏకాదశి. ముక్కోటి దేవతలు ఆ వైకుంఠంలో ఉన్న పరమాత్మకి పూజ చేస్తారు. ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు ఆయన్ని. ఆయనే ఉత్తర ద్వారం గుండా భూలోకానికి వచ్చి మన అందరి కష్టాలని తీరుస్తానని మాట ఇచ్చాడని నేను చెప్పాను కదా, అందుకు వస్తాడు కనుక ఆయనకు మీకు తోచింది పసుపు పట్టుబాట్లు బట్టలు వస్త్రాలు ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటే పసుపు వస్త్రాలు కొనివ్వండి, లేదా మనం పసుపు పువ్వులు భగవంతుడికి ఇవ్వండి. అలాగా ఆయనకి పసుపు అంటే ఇక్కడ పీతాంబరం అంటే అదే అర్థం కాబట్టి అలాంటివన్నీ ఇవ్వండి. ఒక నేను చెప్పాను కదా నిన్న, ఒక దీపం పెట్టుకోండి. మీకు ఎలాగైతే అలా స్మరణ చేసుకోండి. ఆ పరమాత్మని ఎన్నో రకాలుగా మీరు ధ్యానించవచ్చు, మనసులో ఆయన నిలుపుకోవచ్చు. ఇది చాలా సులభమైన మార్గం. అందుకనే ముందు చెప్పాను కదా, అలాంటి మిథ్యాచారాలు జోలికి పోయి మేము చేస్తున్నామని డాంబికాలు పలకడం పై వాళ్ళ కోసం మనం చేయటం లేదు. మన తృప్తి కలిగితే భగవంతుడికి తృప్తి పొందించేలా చేసినట్టే మనం. అది వైకుంఠ ఏకాదశి యొక్క ముఖ్య ఒక్కొక్క ఏకాదశి ప్రతి రెండు నెలల్లో వచ్చే ప్రతి ఏకాదశికి ఒక్కొక్క పేరు. ప్రతి ఒక్క ఏకాదశిని మనం చేస్తే పన్నెండు నెలలు చేస్తే మరీ మంచిది. అలా చేస్తే అది ఏకాదశి వ్రతం అంబరీషుడు చే చేశాడని చెప్పి మనం కార్తీక పురాణంలో చెప్పుకుంటాం కదా, అలాగనమాట. ఆయన పంచాయుధ స్తోత్రం చదవచ్చు. మీకు చెప్పాను నేను ఇదివరకు, మనం ఇందులో పెట్టాను, అది చదవచ్చు. పంచాయుధాలు ధరించి ఉన్న విష్ణువుని అలా ధ్యానించుకుంటూ నమో నారాయణాయ నమః అలా చదవండి చాలు. ఎన్నిసార్లు అనగలిగితే అన్నిసార్లు. అక్కర్లేని విషయాలు మాట్లాడకండి. రేపు పరమాత్మకు దగ్గరగా, మీ మనసులో ఉన్న పరమాత్మకు దగ్గరగా ఉండండి. వెళ్ళగలిగితే గుడికి వెళ్ళండి, లేకపోతే మీరు ఇంట్లో ఉండైనా సరే మీరు ఆ పరమాత్మని దర్శించుకోండి, మనస్సులో దర్శించుకోండి. ఆ పరమాత్మ ఎంత అందంగా, ఎంత సుందరంగా దర్శించుకోవచ్చు, ఎంత సుందరంగా పూజ చేయొచ్చు, ఎంత అందంగా మనం అలంకరించవచ్చు. ఎందుకంటే విష్ణు అలంకార ప్రియుడు కదా. అవన్నీ కూడా మన మనస్సు చేత చేసి ఆ అనుభూతిని మనం పొందొచ్చు అనమాట. కాబట్టి మనకి ఎన్నో సంశయాలన్నీ తీరేయని అనుకుంటాను. ఎందుకంటే ఎక్కడ చూడండి చామంతి పూలతో ముంచెత్తేస్తారు ఈ ముక్కోటి ఏకాదశి అనేది. ముక్కోటి ఏకాదశికి అర్థం చెప్పారు కదా, ముక్కోటి దేవతలు ఆయన్ని పూజించే రోజు. అందుకని మనం కూడా ఆయనకి ఆ సేవలో చేసుకుని ఆయన వెళ్ళగలిగిన వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు వెళ్ళండి తప్పకుండాను. ఆ ఉత్తర ద్వార దర్శనంలో ఆ పలకి కూడా ఉండి ఆ పలక మీద చెయ్యేసి లేదా కొంచెం దూరం ఆయన్ని ఆ పలకీలో తీసుకెళ్ళి మీరు ఆ దాంట్లో పాల్గొని కూడా దేవతలందరూ అలాగే చేస్తారని అర్థం. మీరు కూడా అలా చేయండి వీలైతే, లేని వాడు బాధపడకండి, నేను చెప్పినట్టు చేయండి. మొత్తానికి మాత్రం ఈ రేపు వైకుంఠ ఏకాదశిని ఆ వైకుంఠ వాసన తలుచుకుంటూ గడపాలని మనం అందరం కోరుకుందాం అనమాట. అలాగే ఇప్పుడు మనం ఈ గీతా మకరందం గురించి చెప్పుకుంటున్నాం కదా, కొంచెం రెండు మాటలు దీన్ని కూడా చేసుకుందాం, తెలుసుకుని అప్పుడు మనం ఏం చేయాలో చెప్దాం. ఏంటంటే ఇప్పుడు మనం అంతగా ఇప్పుడు ఇంత చెప్పిన దాంట్లో దీంట్లోనూ మనం చెప్పుకుని అందులో చెప్పిన మాటలకు కూడా మనస్సుని బయటకు పోనివ్వకుండా దాన్ని జాగ్రత్తగా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. అది ఎక్కడికి ఇష్టం వచ్చినట్టు తిరగనిస్తే మనకే ప్రమాదం అని చెప్పాను కదా ఇప్పుడు. అందుకని దాన్నే చాలా కాలం అభ్యాసం చేసి నయాన్ని తీసుకొచ్చి మన మనసులోనే మళ్ళీ దాన్ని పెట్టుకోవాలి. లోపల ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మ గురించి దానికి తెలియజేయాలి. ఇప్పుడు అందుకని ఈ రెండిట్లకి ప్రయోజనం ఉండేలా నేను చెప్తున్నాను అనమాట. అలా అడ్డుకట్ట వేస్తేనే మనకు మనసు చెప్పిన మాట వింటుంది, మన మనసు లోపడుతుంది. దాని దాని నుంచి వచ్చే కష్ట నష్టాలన్నీ కూడా స్పష్టంగా మనసుకు అర్థమయ్యేలా చెప్పాలని అలా చెప్తున్నాడు అనమాట ఆ కృష్ణ పరమాత్మ చెప్పేదంతా ప్రతి ఒక్క శ్లోకంలోనూ కూడా. తర్వాత మీకు ఇంకా వివరంగా అర్థం చెప్పినప్పుడు ఇవన్నీ ఒకటి ఒకటి మీకు తెలుస్తాయి. కాబట్టి మనం మన మిథ్యాచారం జోలికి పోకుండా, అంటే ఏమిటి, ఏ పని చేయకుండా కూర్చొని వద్దు, మనసుతో ముల్లో ముల్లోకాలు తిరిగి రావద్దు. రేపు వైకుంఠ ఏకాదశి బాగా చేసుకుని ఆ పరమాత్మ అనుభూతిని పొంది తర్వాత ఏ విషయం అన్నది మాకు చక్కగా వైకుంఠ ఏకాదశి గురించి కామెంట్లో తెలియజేయండి. తర్వాత రేపు మిగిలిన విషయాలు చెప్తాను. సర్వం కృష్ణార్పణం.